తల్లి చేత్తో పట్టుకుని నడిపిస్తున్న ఈ యువకుడి పేరు లాల్మియా ఇతను ఖమ్మంలోని ధంసలాపురం కాలనీకి చెందిన షేక్ సోన్బి కుమారుడు ఇతని వయస్సు ఇరవై ఏళ్లు బరువు నూట యాభై కిలోలు బాల్యంలోనే ఊబకాయం బారిన పడ్డంతో వయస్సుతో పాటు బరువు పెరుగుతూ వస్తున్నాడు ఇతని తల్లికి మతిస్థిమితం లేదు పైగా అనారోగ్యం వెంటాడుతోంది తరచూ ఫిట్సోస్తుండటంతో ఏ పనికి వెళ్లలేని పరిస్థితి తల్లి కుమారుడిద్దరూ పనిచెయ్యలేని స్థితిలో ఉండడంతో బతుకుపోరాటం చేస్తున్నారు కుటుంబ పెద్ద లాల్మియా తండ్రి షేక్ సోంద్మియా పదిహేనేళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయాడు తండ్రి బాధ్యతలు ఎత్తుకుని కుటుంబాన్ని పోషిస్తున్న లాల్మియా సోదరుడు మూడేళ్ల క్రితం అప్పుల భారంతో బలవన్మరణానికి పాల్పడ్డాడు దీంతో ఈ తల్లి కుమారుడు దిక్కులేని వారయ్యారు చిన్న చిన్న పనులు చేసుకుంటూ వస్తున్న లాల్మియా ఏటికేడు వయస్సుతో పాటు ఊబకాయంతో నూట యాభై కిలోల బరువుకు పెరిగాడు కాళ్లు వంకర్లు పోయి నడవలేని స్థితికి చేరాడు కాసేపు నడిస్తేనే అలసిపోయి ఆయాసపడుతున్నాడు ఇక తల్లి కూడా మతిస్థిమితంతో ఇల్లు దాటలేని పరిస్థితి దీంతో వీరి జీవనం దయనీయంగా మారింది ద్విచక్ర వాహనం లాంటిదింటే చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతామని తాతలు ఎవరైనా ఆదుకోవాలని లాల్మియా కోరుతున్నారు నేను నడవలేను ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇట్లా ఒకేసారి లావైన కాళ్ళు కూడా బెండ్ అయినాయి చిన్నగా ఇక్కడి నుంచి ఎక్కడ దాన్ని నడిచినా ఆయాసం వస్తుంది మా అన్నయ్య ఒక మూడు సంవత్సరాల కింద చనిపోయారు మా నాన్న కూడా చనిపోయారు మా అమ్మ పీసులు వస్తాయి మా అమ్మ కూడా పని చేయలేరు నేను దాకా నూడుల్స్ పాయింట్లో పని చేశాను ఆ నూడుల్స్ పాయింట్ కూడా తీసేసారు రెండు నెలల నుంచి తిండి కూడా వెళ్ళట్లేదు మా అత్తలు వాళ్ళు కొంచెం అన్నం అట్లా పెడుతుంటే తింటున్నాము నాకు ఒక బండి అన్ను ఒక షాప్ పెట్టి కలిగితే బతుకుతాము లాల్మియా ఏడాది క్రితం వరకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేసి తల్లిని పోషించుకునేవాడు ప్రస్తుతం అధిక బరువుతో అది చేయలేకపోతున్నాడు బంధువులు ఇరుగు పొరుగు వారు రోజూ అన్నం పెడుతున్నారు ఈ తల్లి కుమారుడి దీనగాథ చూసి ప్రభుత్వం రెండు పడక గదుల ఇల్లు మంజూరు చేసింది అయితే మూడో అంతస్తులో కేటాయించడంతో లాల్మియా ఎక్కి దిగలేకపోవటం వల్ల ఆ ఇంటిని వదులుకుని అద్దె ఇంట్లో ఉంటున్నారు ఆదాయం లేక అద్దె చెల్లించడం భారంగా మారింది తల్లికొచ్చే వితంతు పింఛనే వీరికి జీవనాధారమైంది లాల్మియాకు పింఛను కూడా అందడం లేదు స్థానికులు వారికి తోచినంత సాయం చేస్తున్నారు దాతలు ఎవరైనా వారికి ఆర్థికంగా సాయం చేయాలని కోరుతున్నారు కొడుకు చనిపోయిండు తండ్రి చనిపోయిండు నా కొడుకు నడవలేడు వీధిలో వాళ్ళు వీళ్ళు తెచ్చిస్తే తింటాం అయ్యా వాళ్ళ ఇంటికి రాయి అట్లేదని మూడు రోజుల నుంచి మమ్మల్ని ఇసుకిస్తున్నారు మాకి ఆధారం పక్క నోళ్ళు తెచ్చిస్తారు ఒక పూట తింటను మా ఆయనకి కడుపులో కామెరిలో అయ్యి మీదకి చనిపోయాడు మా అబ్బాయి మూడు నెలలకు పింఛన్ తీసుకొని అన్ని తీసుకొని డబ్బులు డబ్బులు అంటున్నాని ఆయన చనిపోయాడు తర్వాత ఈ అబ్బాయి ఇట్లా అయ్యా ఈ అబ్బాయి దూరం పోతే నడవలేడు ఇంటికి రాయలతో ఇక్కడ ఉంటున్నాం మాకు వచ్చి పెంచిన దాంట్లో నేను తినుకుంటా ఉంటాం అయ్యా మేము ఒక పక్కన వాళ్ళు అన్నం పెడతారు తింటాం కూర్చుంటాం ఇంతకుముందు మేము పని చేసుకునేటోళ్ళు నాకు పిడుసులు నెలలో మూడుసార్లు పిడుసులు వస్తాయి నాకు ఆ మందులు లేవు కాబట్టి మన అదికి మాకు ఇట్లా వస్తుంది అయ్యా నాకు మీకు ఏదైనా సాయం చేయండి అయ్యా వాళ్ళు కిరాయికే ఉంటారు సార్ వాళ్ళ నాన్న చచ్చిపోయి పదిహేను అయింది మొన్న వాళ్ళ పా అన్న చచ్చిపోయాడు మూడు సంవత్సరాలు అయింది ఆ పరిస్థితి కూడా బాగాలేదు సార్ ఫిడ్సులు వస్తాయి కింద పడిపోద్ది ఇంటికల్లో బయటికి పోండి బయటికి పోండి అంటున్నారు ఒక ఇల్లు సాయం కూడా చేయండి సార్ ఆ పిల్లగాడు అసలు అంత దూరం కూడా నడవలేడు ఐదు నిమిషాలు కూడా నిలబడలేడు సార్ నూడిల్స్ చేయలేస్తాడు సార్ ఇప్పుడు అయితే ఏమి వెళ్ళట్లే ఆ ఇల్లు ఆ ఇల్లు గింత అన్నం తెచ్చి పెడితే రోజు బెటర్ కదా ఒక పూట అంటే పెడతారు టీకి పాలుకి దాన్నిటికీ ఇబ్బంది పడుతుంటారు రెండు నెలల నుంచి పూర్తిగా ఏదైనా సాయం చేయండి సార్ కష్టాల కడలిలో బతుకు వెళ్లదీస్తున్న తమకు ప్రభుత్వం చేయుత ఇవ్వాలని తల్లి కుమారుడు వేడుకుంటున్నారు